ఈ మధ్య కాలంలో వినబడుతున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా దేశ భద్రత, ఫార్మసీ, పారిశ్రామిక రంగం, అధునాతన కంప్యూటరీకరణ, యాంత్రీకరణకు ఎంతో దోహదపడుతుందని సినీ నటుడు ప్రదీప్ మీడియాతో పేర్కొన్నారు. సినీ రంగంలో బుల్లితెరలో ఎన్నో విప్లవాత్మక మార్పులు వచ్చాయని, నైపుణ్యానికి పదును పెట్టి ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని అన్నారు. అనేక పరికరాలను మనిషి కనిపెడుతుంటే ఆ పరికరాలు మనుషులను డామినేట్ చేస్తున్నాయని వెల్లడించారు. మారుతున్న విద్యా వ్యవస్థకు అనుగుణంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ భవిష్యత్తుకు సహాయకారిగా ఉంటుందని అన్నారు. అన్ని రంగాల్లో రాణిస్తేనే గుర్తింపు ఉంటుందని తెలిపారు.
jangareddigudem వచ్చాము మేము. ఎందుకు వచ్చామంటే కైట్, కాకినాడలో ఉన్న కైట్ విద్యా సంస్థల వారు పిల్లల కోసం, తల్లిదండ్రుల కోసం ఇంజనీరింగ్ అంటే ఏంటి, ఇంజనీరింగ్లో మారుతున్న పరిస్థితుల్లో వచ్చిన కొత్త కొత్త చదువులు ఏంటి అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, డేటా సైన్స్ కానీ, మిషన్ లెర్నింగ్ కానీ, రోబోటిక్స్ కానీ, ఇవన్నీ తీసుకో తీసుకుంటే వచ్చే ప్రయోజనాలు ఏంటి, పిల్లల భవిష్యత్తు ఏంటి అని ఇక్కడ శ్రీనివాస జూనియర్ కాలేజ్లో పిల్లలకి, తల్లిదండ్రులకి ఒక అవగాహన సదస్సు నిర్వహించారు. అందుకోసం మేము ఇక్కడికి వచ్చాం. మారుతున్న కాలంలో మనిషిని మిషన్ డామినేట్ చేస్తున్నప్పుడు ఆ మిషన్ని తిరిగి మనిషి డామినేట్ చేయాలంటే ఎలాంటి మనం ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఉండాలి, మనం ఎలాంటి లీడర్షిప్ క్వాలిటీస్ పెంచుకోవాలి, ఎలా మనం ఒక ప్రాంప్ట్ మేనేజర్స్ అవ్వాలి అని ఈ అవగాహన సదస్సులో చెప్పడం జరిగింది. పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంది. jangareddigudemలో ఉన్న పిల్లలందరూ కూడా ఉజ్వలమై వాళ్ళు మంచిగా ఉండి ఈ ప్రాంతానికి, దేశానికి మంచి పేరు తెస్తారని నేను విశ్వసిస్తున్నాను. ఏఐ అనేది మనకు శత్రువా మిత్రువా? మారుతున్న విద్యా వ్యవస్థలో ఏఐ మనకి మంచి చేస్తుందా, చెడు చేస్తుందా అంటే ఏఐ ఒక కత్తి లాంటిది. కత్తితోటి మనం బర్త్డే కేక్ కూడా కట్ చేసుకోవచ్చు, పీక కూడా కట్ చేసుకోవచ్చు. ఎందుకు ఇలా మాట్లాడుతున్నాను అంటే ఈ రోజున ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేదా చాట్ జీపీటీ మన అందరికీ కూడా, సామాన్యుడు కూడా అందుబాటులో వచ్చేసింది. వచ్చేసి మనిషి చేసే పని మిషన్ చేస్తుంది ఈరోజు. ఇదివరకు ఒక పాట కావాలంటే ఆ పాటని మనం రాసేవాళ్ళం, స్వరపరిచేవాళ్ళం, సంగీతపరిచేవాళ్ళం, సింగర్స్ వచ్చి పాడేవాళ్ళు. ఇప్పుడు ఏఐకి వెళ్ళి jangareddigudem గురించి గొప్పతనం నాలుగైదు మాటలు చెప్పి, ఈ నాలుగైదు మాటల్లో కూడా మనం పాట ఏదైనా చేయమంటే అది ఆటోమేటిక్ చేసేసి మనకు పంపిస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో మనిషి సృష్టించిన ఒక మిషన్ మనిషిని డామినేట్ చేస్తే ఎలా అన్నది ఒక భయం. ఈ ఏఐ వద్ద వల్ల అనేక ఉద్యోగాలు పోతాయి, ఇప్పుడు మనుషులక్కర్లా మనుషుల స్థానంలో ఉద్యోగాలు పోతాయి అన్నది ఒక అపోహ. కానీ దాంతో నేను ఏకీభవించను. ఎలా అయితే కంప్యూటర్స్ వస్తే బ్యాంకు వాళ్ళు అమ్మో కంప్యూటర్స్ వద్దు అని మనకు స్ట్రైక్ చేస్తే, ఆ తర్వాత ఈ రోజున బ్యాంకు వాళ్ళందరికీ కంప్యూటర్సే హెల్ప్ఫుల్గా అయినాయో, అలా ఏఐ రేపు మనందరికీ హెల్ప్ఫుల్గా కాబోతుంది. ఎలా ఇదివరకు మామూలుగా గుడ్డెద్దు చేల్లో పడ్డట్టు ఎన్ని ర్యాంకులు వచ్చాయి, ఎంత పర్సంటేజ్ వచ్చిందన్న చదువులతోటి మనం వెళ్తున్నాం. పర్సంటేజ్ బట్టి, ఇంటర్వ్యూని బట్టి వాళ్ళ ఉద్యోగాలు వస్తున్నాయి. కానీ ఇక ఫ్యూచర్లో అలా ఉండదు. మీలో ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఉండాలి. అంటే బహుముఖ ప్రజ్ఞాశీలత మనలో ఉండాలి. అంటే మనం చదువుని చదువులా కాకుండా విద్యలాగా అవలంబించాలి. చదువుకి విద్యకి మధ్య తేడా ఏంటి? చదువు అంటే పుస్తకాలు చదవటం, బట్టి పట్టడం, దానిలో మార్కులు తెచ్చుకోవడం. విద్య అంటే చదువు ప్లస్ సంస్కారం ప్లస్ ప్రతిభ.
ఈ మూడు ఉంటేనే అది విద్య అవుతుంది. సో ఆ విద్య చదివిన వాళ్ళకి మాత్రమే భవిష్యత్తులో ఉంది. ఏఐ వచ్చినా, మిషన్ లెర్నింగ్ వచ్చినా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లు, ఇంకా ఎన్ని సైన్స్లు వచ్చినా, డేటా సైన్స్లు వచ్చినా, ఇవన్నీ పిల్లల ఉన్నతికి పాటుపడేవే కానీ వెనక్కి తీసేది కాదు. మారుతున్న కాలం. మన చిన్నప్పుడు టెలిగ్రామ్లు ఉన్నాయి, ఇప్పుడు వాట్సాప్లు వచ్చాయి. అలా ప్రతి మార్పు, ప్రతి పన్నెండేళ్లకి కొత్త మార్పులు వస్తూనే ఉంటాయి. తల్లిదండ్రులుగా, పౌరులుగా మనం ఆ మార్పును ఆహ్వానించి దానిలో ఉన్న కీడును త్యజించి మంచిని మాత్రమే తీసుకోవాలి.